హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. గత ఈ వారంలో చాలామంది రైతు సోదరులు గుంటూరు మిర్చి యార్డుకి మిర్చి బస్తాలు అమ్ముకోవటానికి వచ్చిన మిర్చి రైతు సోదరులు కావచ్చు, కొంత ఫోన్ల ద్వారా కొంత కామెంట్ రూపంలో అయితే అడగటం జరుగుతుందండి. అసలు మిర్చి ధరల పరిస్థితి ఏందండి, అర్థం కావట్లేదు. కోల్డ్ స్టోరేజ్లు ఏమో ఇప్పటికి ఆల్రెడీ చాలా వరకు కూడా నిండిపోయినాయని బోర్డులు పెడుతున్నారు. అసలు స్టాకులు ఎంత, అసలు మార్కెట్ పొజిషన్ ఏంది, మిర్చి ధరలు ఇంతేనా, ఏమైనా పెరిగే అవకాశం ఉందా, ఎక్స్పోర్ట్ లేదా, దేనివల్ల కొంత ఎన్నికల కోడ్ కూడా పడింది, విదేశాలకి ఎక్స్పోర్ట్ లేదా, రకరకాలుగా అడగటం జరుగుతుంది. కొంతమంది గుంటూరు మిర్చి యార్డు అమ్ముకోవడానికి వచ్చిన రైతు సోదరులకైతే నేనైతే స్వయంగా చెప్పడం జరిగింది. కొంత వివరణ నేను కొంత నేను ఎక్స్పోర్టర్స్ని కనుక్కొని నాకు తెలిసిన సమాచారం ప్రకారం, నేను తెలుసుకున్న సమాచారం ప్రకారం కొంతమంది యార్డుకు వచ్చిన రైతు సోదరులకు చెప్పడం జరిగిందండి. ఇంకా ఫోన్ ద్వారా కామెంట్ రూపంలో అడిగిన రైతులకి కొంచెం చిన్న క్లారిటీ వివరణ. ముందు మనం పోయిన వారానికి ఏసీలు స్టాకులు రీత్యా మనం చూస్తే అరవై లక్షలకి దాకా దగ్గర దగ్గర వెళ్ళినాయి. ఈ వారంలో కొంత వెళ్ళినాయండి. స్టాకులు అయితే బాగానే వెళ్తున్నాయి. ఆల్రెడీ రైతు సోదరులు చెప్పినట్టుగానే ఏసీలు ఖాళీలు అని చెప్తా, అది మాత్రం వాస్తవమే. ఆల్రెడీ కొంతమంది వ్యాపారస్తులు కావచ్చు, కొంతమంది స్టాకిస్టులు ఆల్రెడీ దాన్ని బుక్ చేసుకోవటం, మా సరుకులు ఇంత వస్తాయి, మాకు కావాలా, స్పేస్ కావాలా మాకని చెప్పేసి అనటం ద్వారా కొంత ఫుల్ అయిపోయిన మాత్రం వాస్తవమే. దానితోడు కొంతమంది రైతు సోదరులు ఈ రేట్లకి అమ్మటం ఇష్టం లేక కొంత ఏసీలకి పెడతాం, మీకు డైలీ రిపోర్ట్లో కూడా చెప్పడం జరుగుతుంది. దానితోడు ఈ రేట్లు కూడా కొంతమంది రైతు సోదరులు ఈ రేట్లు బాగా తగ్గిపోయినాయి, ఎనిమిది వేలు అంటున్నారు, ఏడు వేలు అంటున్నారు, ఈ రేట్లకి ఏం అమ్ముతావు అని చెప్పేసి గ్రేడింగ్ లేకుండా, అంటే శుభ్రత నాణ్యత లేకుండా తీసుకురావడం కూడా జరుగుతుంది. కొంత సేల్స్ అనేది కూడా పడిపోయింది. దీని గురించి నేను తెలుసుకున్న సమయం ఎక్స్పోర్ట్ పరంగా ముందు మనం చూసుకుంటే కనుక ఒక పక్క ఈ ఎన్నికల కోడ్ కూడా అనుకోని చెప్పొచ్చండి. ఎక్స్పోర్ట్ అయితే పెద్దగా లేదు, ఒకటి రెండు దేశాలే. అది కూడా నేను ఎగుమతి వ్యాపారస్తులను కనుక్కున్నప్పుడు వాళ్ళు చెప్పిన ప్రకారం ఒకటి రెండు దేశాలకండి, మిగతా దేశాలకి అనేది ఎక్స్పోర్ట్ అవ్వట్లేదు. కొంచెం ఎన్నికల ప్రభావం, ఎన్నికల కోడ్ పడిన తర్వాత కూడా కొంత ఆగి ఆగింది కాబట్టి ఒకటి రెండు దేశాలకి, శ్రీలంక, ఆ బంగ్లాదేశ్ దేశాలకే ఎక్స్పోర్ట్ అవుతుంది.
అని చెప్పడం జరిగిందండి. ఎక్స్పోర్టర్స్ కొని పంపించేవాళ్ళు కొంత ఈ ఇప్పుడున్న ఈ సరుకులన్నీ కూడా మన స్వ విదే మన స్వదేశీ మన సొంత దేశానికి సంబంధించి రాష్ట్రాలకి మాత్రమే ఎక్స్పోర్ట్గా పంపించడం జరుగుతుందండి. చాలామంది రైతులు కూడా ఏమండి, ఈ ఎన్నికల అయిపోయిన తర్వాత మార్కెట్ పరిస్థితి ఏంది, ఏసీలో ఉన్నోటికి ఏదన్నా ధర పెరిగే అవకాశం ఉందా అని కూడా కొంతమంది రైతు సోదరులు కావచ్చు, కొన్ని స్టాకులు పెట్టుకున్న వ్యాపారస్తులు అయితే అడగడం జరుగుతుందండి. ఎన్నికలు అయిపోయిన తర్వాత విదేశాలకి ఎక్స్పోర్టు వస్తే కనుక గొప్ప ఇంతని మనం ఈ ఇంతవరకు పోవచ్చు, ఇంత జరిగిద్ది అనేది చెప్పలేమండి. ఎక్స్పోర్ట్లు కనుక్కున్నప్పుడు ఎక్స్పోర్టు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మార్కెట్ అనేది కొద్ది గొప్ప పెరుగుతుంటుందండి ఎక్స్పోర్ట్ పరంగా. ప్రస్తుతానికైతే చైనా దేశానికైతే ఆల్రెడీ మనం ఎప్పటి నుంచో మూడు నాలుగు సంవత్సరాల క్రితమే ఎక్స్పోర్ట్ అనేది ఆగిపోయింది. బాగా తేజ ఎక్స్పోర్ట్ కొన్ని రకాలు చైనాకి ఎక్స్పోర్ట్ అవుతుంటాయి. కాకపోతే మిగతా దేశాలకు కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎన్నో ఎన్నికలు కూడా పడిన తర్వాత ఎక్స్పోర్ట్ అనేది ఒకటి రెండు దేశాలు తప్పితే మిగతా దేశాలకి నిత్యావసర వస్తువులు ఏ వస్తువులైనా సరే ఆగిపోవటం, ఎందుకంటే ధరలు దాని కండిషన్లో ఉండాలి కాబట్టి అనేది కొంచెం దీని మీద ప్రభావం చూపుతుంది అని అనుకుంటున్నాను నేను కూడా, ఎన్నికలు తర్వాత అనేది కూడా. ఇంకా పోతే సరుకులు రీత్యా మనం చూసుకుంటే ఇప్పటికి కూడా నిన్న కూడా తొంభై వేలు చిలుకు పైన రావడం జరుగుతున్నాడు సరుకులు అయితే. కొంతమంది రైతు సోదరులు కూడా అడుగుతున్నారు, ఏమండి లాస్ట్ కోతల కాయలు ఉన్నాయి, ఇప్పుడే మార్కెట్ ఇలా ఉందంటే ఏసీలు నిండితే లాస్ట్ కోత కాయలు మార్కెట్కి వచ్చినప్పుడు ఇంకా తక్కువ ధర పలుకుద్దేమో, ఇంకా తక్కువగా అడుగుతారేమో, ఎటుపక్క ఆ తక్కువ ధర గీయటానికి కూడా కోత కూలీలకి కూడా వచ్చే పరిస్థితులు, లారీ బాడీలకు వచ్చే పరిస్థితులు ఏం కనపడతలేదు. అసలు ఏందండి పరిస్థితి, మార్కెట్ అర్థం కాని పరిస్థితి అయిపోయింది. మరి దుర్భిక్షంగా ఉంది మార్కెట్. కనీసం పదివేలు లోపు మిరగాయలు అమ్ముకోవాలంటే కూడా పరిస్థితులు బాగా ఇబ్బందిపరంగా ఉంది అటు పక్క అని చెప్పేసి కొంతమంది కొద్దో గొప్ప రైతులు ఏదో ఏసీలు పెట్టుకుంటున్నారండి. మిగతా రైతులు తప్పనిసరిగా ఈ కోత కూలీలు ఖర్చుల నిమిత్తం అమ్ముకునే పరిస్థితి ఇప్పుడు ప్రస్తుతానికి జరుగుతుంది. మార్కెట్ అనేది ఈ ఎలక్షన్ అయిన తర్వాత అది ఎక్స్పోర్ట్ పరంగా కావచ్చు, ఏదైనా కానీ మిగతా మిగతా దేశాలు అన్నిటికీ ఎక్స్పోర్ట్ అనేది ఉంటే ఈ రోజుకి కర్ణాటక వైపు, కర్ణాటక ఏంటంటే కర్ణాటక వైపు మార్కెట్టు ఒకటి రెండు రోజులు అంటే అటు సోమవారం గురువారం రెండు రోజులే కాబట్టి కర్ణాటక సైడ్ కూడా అటు టూ జీరో ఫోర్ త్రీ కావచ్చు, డబ్బీ బ్యాడక్ కావచ్చు, అవి కూడా ఎక్స్పోర్ట్ పరంగా ఆగిపోయినాయండి. అవి కూడా ఇతర దేశాలకు బాగా ఎక్స్పోర్ట్ అయింది. కర్ణాటక మార్కెట్ ఈ మధ్య ఏం జరిగిందో మనకు తెలుసు. ఎక్స్పోర్ట్ ఆగిపోవటం వల్ల, మార్కెట్ తాగటం వల్ల చాలా గందరగోళంలో పడింది. ఆ సరుకంతా కూడా కొంత గుంటూరు వైపు వస్తుంది. ఏదైనా ఎక్స్పోర్టు ఒకటే కాబట్టి అటు కర్ణాటక నుంచి వెళ్ళినా ఇటు ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళినా విదేశాలకు వెళ్ళేది కనుక కాబట్టి అటు కూడా ఆ టూ జీరో ఫోర్ త్రీ డబ్బీ కూడా చాలా వరకు కూడా మార్కెట్లో హై రేటు, ఎక్స్పోర్ట్ లేనప్పుడు హై రేటు పెట్టి అనేది ఇంతకుముందు ఎంత పలికిందో మనకి ఆ డబ్బీ కానీ టూ జీరో ఫోర్ కానీ తెలుసు. కానీ ఇవాళ మార్కెట్లో ఆ పరిస్థితి అయితే లేదు ఇవాళ సేల్స్ పరంగా కానీ. కాకపోతే ఈ ఉన్న కొంతమంది రైతు సోదరులు అడుగుతున్నారు కాబట్టి తర్వాత మార్కెట్ ఎలా ఉంటుందండి, ఇప్పటికైతే ఈ విధంగా ఉంది, కొంచెం మీ వీడియో ద్వారా తెలియజేయమని చెప్పేసి అడుగుతున్నారు కాబట్టి. కాకపోతే ఒకటి గమనించాలండి, ప్రతి రోజు కూడా గుంటూరు మిర్చి మార్కెట్ యార్డుకు వచ్చేసరికి ఏ రోజు మార్కెట్ ఆ రోజేనండి. ఈ రోజు ఇలా ఉంటుంది, రేపు అలా ఉంటుంది, తర్వాత ఇలా ఉంటుంది అనేది ఎవరు చెప్పలేరు. ఎక్స్పోర్ట్ పరంగా, క్వాలిటీ పరంగా వీటి మీద ఆధారపడి ఉంటుంది. ఎవరి చేతుల్లో ఏం కూడా ఉండదండి. అటు దిగుమతి వ్యాపారస్తుల చేతుల్లో కానీ ఎక్స్పోర్ట్ ఎక్స్పోర్టు ఎగుమతిదారులు కొన్నప్పుడు కూడా వాళ్ళకి వచ్చే ఎక్స్పోర్ట్ మీద ఆధారపడి, క్వాలిటీల మీద ఆధారపడి అయితే నడుస్తుంటుంది మార్కెట్. ఏదేమైనా ఎలక్షన్ అయితే కానీ ఎక్స్పోర్టు వస్తే మార్కెట్ అప్పుడు మనం మనకి ఎక్స్పోర్టర్ ద్వారా మనకు తెలుస్తుందండి, పరిస్థితులు అర్థమవుతుంది. అప్పుడు దాకా అనేది మనం మార్కెట్ ఇంతే ఉంటుందా, ప్రస్తుతానికైతే ప్రజెంటు ఇప్పుడున్న మార్కెట్ అయితే బాగా రైతుకైతే ఎఫెక్ట్ అని చెప్పుకోవచ్చు. పోయిన సంవత్సరంతో పోల్చుకుంటే సగానికి సగం పడిపోయింది మార్కెట్ పూర్తిగా పూర్తిగా కూడా ఈ నెలలో. కాకపోతే ఇప్పుడు వచ్చే సరుకులు ఏసీలో పెట్టుకోవాలా వద్దా అనేది స ఏసీలలో ఆల్రెడీ నిండిపోతున్నాయి మరి అని చెప్పేసి రైతులు అడుగుతున్నారు. కాబట్టి నాకు తెలిసిన సమాచారం కొంతమేర వరకు రైతులకు తెలియజేయాలనే ఉద్దేశంతోనే తెలియజేస్తున్నానండి. ఇదండి. రేపు మరొక టాపిక్తో మళ్ళీ మిమ్మల్ని కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.